ఫస్ట్ టైం నేను award తీసుకున్నాను, అది కూడా మా husband వల్ల.
హలో గైస్, నమస్తే అందరికీ. Welcome back to our channel Gayathri wife of Anil. ఈరోజు మేమైతే చాలా ఆనందంగా ఉన్నాం, మంచిగా రెడీ అవుతున్నాం. అమ్ములను చూపిస్తా ఒకసారి, అమ్ములను చూడండి. సరే,
ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్ ఆత్రం మాత్రం గంట ముందు రెడీ అవుతా అంటే ఇప్పుడే రెడీ అయ్యమని చెప్పిండి. ఇగో చూడండి నా అవతారం, నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి.
సరే,
నాకైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు award ఫంక్షన్కి వెళ్తున్నాము, చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ని కలవబోతున్నాము. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, అంతా చూపిస్తాం. మా నాన్న అయితే ఈ రోజు స్పెషల్గా డ్రెస్ తెచ్చుకున్నాడు. అవుట్ఫిట్ ఎలా ఉందో చూడండి, నేను చూపిస్తాను.
సో మన అవుట్ఫిట్ చూడండి, ఒక ప్రీమియం లుక్ ఉంది కదా. మంచిగా అయితే నాకు ఇష్టంతో కొనుక్కొచ్చిన black set and pant, baggy type pant, నాకు చాలా ఇష్టం ఈ పాయింట్. అండ్ మేమైతే award ఫంక్షన్కి వెళ్తున్నాం. మాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది. అంటే మాకు కూడా గుర్తింపు వచ్చినందుకు, చిన్న గుర్తింపు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అక్కడైతే ఏ విధంగా ఉంటుందో, మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా.
ఫ్రెండ్స్, మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా నాన్న అయితే ఈరోజు స్పెషల్గా డ్రెస్ తెచ్చుకొని మరీ వేసుకున్నాడు, చాలా బాగుంది కదా. మా నాన్న చాలా బాగా అనిపిస్తున్నాడు. ఇంకేమైనా చెప్తావా? ఇంకా వెళ్ళిపోదాం, బాయ్ బాయ్.
ఘోరంగా సోకు పడుతుండు ఫ్రెండ్స్ ఈరోజు, అస్సలు తగ్గేదేలే అంటుండు.
ఈ వీడియో మొత్తం చూశాక మీకు ఏమనిపిస్తుందో లాస్ట్లో కామెంట్ చేయండి. అర్థం చేసుకునే భార్య ఉంటే ఒక భర్త జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎదగలడు అనడానికి ఇదే ఉదాహరణ.
మా నాని చెప్తున్నాను కానీ నేను వీడియోలో కనిపించడానికి మా నాని మాత్రమే నాకు కారణం. ఎంత సపోర్ట్ చేస్తాడంటే అంత సపోర్ట్ చేస్తాడు ప్రతి విషయంలో, వీడియో విషయంలోనే కాదు ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. నాకు ఇంత మంచి husband దొరకడం నా అదృష్టం అని నేను ఫీల్ అవుతాను. ఫైనల్ గా మేమైతే టీ హబ్ దగ్గరకు వచ్చాము. చూసారు కదా ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ కి ఎంత మంచి గ్రాండ్ welcome ఇస్తున్నారో. ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళినాక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. కొద్దిసేపు అయితే అటు ఇటు తిరుగుతా ఉన్నాను. అక్కడికి వెళ్ళి స్ట్రక్ అయి ఉన్నాను, నేనేనా ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళి. ఒకప్పుడు వాళ్ళ వీడియో చూస్తుండే నేనైనా వాళ్ళతో పాటు award తీసుకుంటున్నాను అని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేనైతే అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ తోని మాట్లాడాను. అక్కడ మాకు టీవీ ఛానల్స్ లో కూడా మాట్లాడించారు. ఇది మొత్తం మా నాని వల్లనే సాధ్యమైంది. ఇంకా ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే ఇంకా నేను మంచి స్థాయిలో ఎదగాలని ఆలోచన కూడా నాలోనే కలిగింది. ఇక్కడ అందరికీ కేటగిరీ వైజ్ అవార్డ్స్ అయితే ఇచ్చారు.
మన తెలంగాణ యాస కల్చర్ని ఎప్పుడు మరవద్దంటారు పెద్దలు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారో వీళ్ళందరూ.
ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంటర్వ్యూ వాళ్ళు కూడా వచ్చారు. ఇంటర్వ్యూ కూడా అడిగారు. ఇంటర్వ్యూ ఇవ్వాలా లేదా చెప్పండి ఫ్రెండ్స్ మీరే.
ప్రోగ్రాంలో ఇలా కండక్ట్ చేయడం మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ డ్యాన్స్ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈ కల్చరల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేమైతే చాలా ఎంజాయ్ చేశాము.
నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. మనము కంటెంట్ వీడియోలు ఏవి చేసినా కూడా మనకు మెయిల్ అయితే పెడతారు, అలా మనకు award అయితే ఇస్తారు. అందుకే మాకు మెయిల్ మెసేజ్ వస్తే మేము award ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఫైనల్గా మా నేమ్ అనౌన్స్మెంట్ వచ్చింది. మేమైతే award తీసుకోవడానికి పైకి వెళ్తున్నాము. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేనేనా అని కొద్దిసేపు ఆలోచనలో అయితే ఉన్నాను.
అది మీ వల్లనే సాధ్యమైంది friends. Thank you so much.
Final గా ఫస్ట్ టైం award అయితే తీసుకున్నాము. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. భర్త సపోర్ట్ ఉంటే భార్య ఏదైనా సాధించగలదు.
చాలా
చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత భర్త సపోర్ట్ లేక వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోలేకపోతారు. ఎంతమంది భార్యలకు భర్తలు సపోర్ట్ చేస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
సో గైస్, నేను కూడా హ్యాపీగా ఉన్నాను, కానీ అమ్ములు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నది. అండ్ that ఇక్కడ ఏమైందంటే మేము బయటికి వచ్చినాక award తీసుకొని ఇక్కడ న్యూస్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతోని కన్వర్జేషన్ జరిగింది కొద్దిసేపు. అమ్ములు అయితే ఆనందంతో చాలా విషయాలు మాట్లాడింది. తర్వాత మేమైతే ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళినాం. ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగా పెట్టారు. ఇదంతా అమ్ముది నాది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. చాలా అంటే చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి ఎంత లైట్ ఫుల్గా ఉందో. అమ్మో, ఇక్కడికి వచ్చినాక నీకు ఏమనిపించింది? ఏం తీసుకున్నావు? ఎలా ఫీల్ అయినావు?
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఫస్ట్ టైం అది కూడా మీ వల్ల నాకు award అయితే వచ్చింది. చెప్పలేను, మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా మంచి మంచి వాళ్ళని కూడా కలిశాను. వీడియో మొత్తం చూస్తే మీకు అయితే అన్నీ అర్థమవుతాయి. అందరినీ కలిశాను. ఇంకా మా నాని మాట్లాడుతూ ఇప్పుడు ఇగేందో, ఇంకా మా నాని మాట్లాడుతూ ఇప్పుడు ఇగేందో.
ఇప్పుడు మా నాని మాట్లాడతాడు, ఇది ఏందో ఇంకా మస్తు ఏదో స్పీచ్ ఇచ్చినట్టు మంచిగా మాట్లాడుతుంది మా అమ్ములు అయితే. సో వెనక చూస్తున్నారు కదా నీలోఫర్, అందులో చా తాగలేం కానీ ఫోటో అయితే దిగుతున్నాము. అండ్ మేమైతే ఇక్కడ award ఫంక్షన్కి వచ్చినాము. కళారాజా మీడియా ఎంటర్టైన్మెంట్ ఈ award ఫంక్షన్కి అయితే వచ్చాము.
కళరాజా మీడియా ఎంటర్టైన్మెంట్.
మేము టీ హబ్లో ఉన్నాము. ఇక్కడ చూడండి మన హైదరాబాద్ వ్యూ ఎట్లుందో, మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలో. అమ్ములు కూడా చాలా మంచి హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అండ్ నాకు కూడా మస్తు సంతోషం అనిపించింది. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా కలిసినాము. ఈ వీడియో అయితే మేము లాంగ్ వీడియోలు అప్లోడ్ చేస్తాం కదా, మీరు అందరినీ చూస్తారు కాబట్టి వీడియో మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా చూడాలి. చాలా అంటే చాలా థ్రిల్గా ఉంటుంది వీడియో. సో గైస్, మేమైతే కొత్త ఛానల్ ఓపెన్ చేసినామని తెలుసు కదా. మా కొత్త యూట్యూబ్ ఛానల్ పేరు గాయత్రి wife ఆఫ్ అనిల్. ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ ఈ యూట్యూబ్ ఛానల్లోనే వస్తుంది. ఓకేనా గైస్?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్లో అయితే పెడుతున్నాము.
ఈ వీడియో ఇంతే.
మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాం. Bye bye.